Hello all, this is Bharathi. Welcome to my channel BHARATHI's diary. ఈరోజైతే నేను జొన్న అటుకులు ఆర్ జోవర్ ఫ్లేక్స్ వీటితో ఒక హెల్దీ స్నాక్ రెసిపీ అయితే చేస్తున్నా. మీలో జొన్న అటుకులు ఎంతమందికి తెలుసు? ఇవైతే మార్కెట్లో బాగానే దొరుకుతాయండి. దీనిలో ప్రోటీన్ అండ్ ఐరన్ బాగా ఎక్కువ ఉంటుంది. Okay, let's get into the process. First pan పెట్టుకొని కొంచెం పాన్ హీట్ అవ్వనిచ్చి జొన్న అటుకులు అయితే యాడ్ చేసుకోండి. మన క్వాంటిటీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని యాడ్ చేసుకో ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే హైలో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి ఇవి. సో లోలో పెట్టుకుని మెల్లగా వేయించుకోండి. ఇవి వేగాయో లేయో తెలియాలంటే మనకి మనం కొన్ని తీసి చేతితో విరిచి చూస్తే అవి బాగా విరుగుతున్నాయంటే బాగా వేగుతున్న వేగిపోయినట్టు. సో బాగా వేగిపోయాక వాటిని తీసి పక్కన పెట్టుకోండి. అండ్ then next అదే ప్యాన్లో two tablespoon of oil అయితే వేసుకుని దాన్ని కొంచెం హీట్ అవ్వనిచ్చి దీనిలోకి పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు అండ్ పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇది మన చాయిస్ అండి. ఓన్లీ జీడిపప్పు పల్లీలు మాత్రమే కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం ఇది. అండ్ దీనిలో ఇంకా ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే దాన్ని స్కిప్ చేశాను, నాకు అంత ఇష్టం ఉండవు అవి. సో మీ దగ్గర పల్లీలు జీడిపప్పు మాత్రమే ఉంటే అవే యాడ్ చేసుకోండి, కానీ ఇవన్నీ ఉంటే తప్పకుండా యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇవి కూడా అంతే, ఒకేసారి హైలో పెట్టుకుంటే ఫ్లేము త్వరగా మాడిపోతాయి ఇవి. సో ఇవన్నీ మెల్లగా వేగాలి, క్రంచీగా అవ్వాలంటే మెల్లగా వేగనివ్వండి. దీన్ని కూడా low flame, medium flame, low to medium పెట్టుకుంటూ మెల్లగా వేయించుకోండి. ఇంకో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పక్కన పెట్టుకుని వేయించుకున్న అటుకుల్లో ఇవి యాడ్ చేసేసుకుందాము. అండ్ then next అదే ప్యాన్లో పుట్నాల పప్పు ఆర్ గుల్ల శనగపప్పు అని కూడా అంటారు కొంతమంది వీటిని. ఇవైతే నేను ఇందాక యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే త్వరగా మాడిపోతాయి ఇవి వేగిపోయి. సో అందుకని నేను సెపరేట్గా వేయించుకుని యాడ్ చేసుకున్నాను. మీరు కూడా అలానే చేయండి. అండ్ then next అదే ప్యాన్లో కొంచెం కరివేపాకు. కరివేపాకు వల్ల ఏంటంటే మనకి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. సో ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు చిటపట్లాడనిచ్చి అది కూడా యాడ్ చేసుకోండి. దీనివల్ల మనకి టేస్ట్ బాగా తెలుస్తుంది కూడా. అండ్ then next వెల్లుల్లి. వెల్లుల్లి దంచుకుని వేసుకుంటే బాగుంటుంది, ఇది వేయించుకోకూడదు, మనం నార్మల్గానే దంచేసుకుని వేయించుకో వేసుకోవాలి. దీనిలో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి స్కిప్ చేశాను. మీరు కారం బాగా తినేవాళ్ళు అయితే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ దంచిన పచ్చిమిర్చి వెల్లుల్లి వల్ల మనకి టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇవి కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కారం, కొంచెం సాల్ట్, అండ్ వేయించిన జీరా పౌడర్, ఈ మూడు కలుపుకొని బాగా కలిపేసుకుని దానిలో యాడ్ చేసేసుకుందాము. ఈ మొత్తం మిక్స్చర్ అంతా మెల్లగా యాడ్ చేసుకోండి, మెల్లగా కలుపుకోండి, ఎందుకంటే ఫాస్ట్గా వెళితే విరిగిపోతాయి అవి. అండ్ దీనిలో ఇందాక నేను పసుపు యాడ్ చేయలేదు, అది కూడా యాడ్ చేసుకోండి. వేసుకుని మెల్లగా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన హెల్దీ స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఈవెనింగ్ స్నాక్గా అయితే చాలా బాగుంటుందండి.
ఓకే, రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, see you, take care.